కూతురికి మాయమాటలు చెప్పి హాస్పిటల్కు తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ ఎందుకు చేపించారు అని అవని వేదవతిని నిలదీస్తూ ఉంటుంది తల్లి పర్మిషన్ లేకుండా కూతురికి డిఎన్ఏ టెస్ట్ చేయించడం నేరం ఆ విషయం మీకు తెలియదా అని చెప్పి సుజాత వేదవతిని నిలదీస్తూ ఉంటుంది అవని ఇది మీకొక అగ్ని పరీక్ష అనుకో అక్షయ శ్రీకర్ కూతురిని నిరూపించడం కోసం ఈ టెస్ట్ చేయించారు అనుకో అని చెప్పి నిహారిక అవనికి చెప్తూ ఉంటుంది అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తాడు శ్రీకర్ ఇంటికి రాగానే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు అక్షయకు మాయమాటలో చెప్పి మీ అమ్మ అక్షయకు డిఎన్ఏ టెస్ట్ చేయించింది అని సుజాత చెప్తూ ఉంటుంది అక్షయకు డిఎన్ఏ టెస్ట్ చేయించింది మీతో కలిపి అంటే మీరు కూడా బ్లడ్ శాంపుల్స్ తల వెంట్రుకలో ఇచ్చి ఉండాలి అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది అలాంటివి ఏమీ ఇవ్వలేదు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు లేరా అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్ కి చెప్తూ ఉంటాడు ఆ మాట విని శ్రీకర్ షాక్ లో ఉంటాడు మరి అప్ ఎపిసోడ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్